అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రతిపాదిత హైడ్రో పవర్ ప్రాజెక్టులపై గిరిజనుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ప్రభుత్వం జీవో యాభై ఒకటిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ హుకుంపేటలో వేలాది మంది గిరిజనులు భారీ ధర్నా నిర్వహించారు. ఈ ప్రాజెక్టుల వల్ల తమ భూములు, అడవులు, పంటలు ముంపునకు గురవుతాయని, జీవనోపాధి దెబ్బతింటుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. సర్వే పనులు, పోలీసులు గస్తీలను వెంటనే నిలిపివేయాలని, తమ హక్కులను కాపాడాలని గిరిజన నాయకులు డిమాండ్ చేశారు. జీవో యాభై ఒకటి రద్దయ్యే వరకు తమ పోరాటం కొనసాగుతుందని, అవసరమైతే బంద్లు నిర్వహిస్తామని వారు హెచ్చరించారు.
నా పేరు దీసరి గంగరాజ్ అండి, అనంతగిరి జడ్పీటీ సభ్యుడిని. ఈ రోజు హుకుంపేట మండల కేంద్రంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలని, ఏదైతే ప్రభుత్వం కేబినెట్ లో ఇచ్చినటువంటి జీవో నంబర్ యాభై ఒకటి రద్దు చేయాలని, ఈ రోజు గిరిజన ప్రాంతాన్ని రక్షణ కల్పించాలని ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చాము. ఎంఆర్ఓ గారు రూల్లో లేనటువంటి నోటిఫికేషన్లు ఇచ్చి గిరిజన ప్రజలకు అంతా గందరగోళపరిచి ఈ రోజు నిద్రాహారం లేకుండా చేస్తున్నారు. బూర్జ పంచాయతీ, హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మధ్యవలస కేంద్రంగా, అలాగే ఆ అనంతగిరి మండలం వాలస పంచాయతీ, వేంగడ పంచాయతీ, పైనంపడ పంచాయతీ, అటు అరకు మండలం బస్కి పంచాయతీ, అంటే బూర్జ పంచాయతీలో పదహారు గ్రామాలు. ఇటువంటి గ్రామాలన్నీ ఈ రోజు ముంపుగా గురి చేస్తూ చిట్టంపాడు, ఈ ఈ చిట్టంపాడు, పెద్దబిడ్డ, అలాగే గుమ్మ, ఆ లంగుపర్తి పంచాయతీలన్నీ ముంపుకు గురి చేస్తూ ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తక్షణం రద్దు చేయాలని వాళ్ళు ఇచ్చిన నోటీస్ కి మేము వ్యతిరేకిస్తూ ఈ రోజు ఎంఆర్ ఆఫీస్ కి మేము రావడం జరిగింది. ఎంఆర్ఓ గారు ప్రజానీకం వస్తున్నారని తెలిసి పరారీ అయిపోయారు, పారిపోయారు. పారిపోవడం కాదు, ఈ రోజు ఇక్కడ రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి ఫిఫ్త్ అంటే ఐదవ షెడ్యూల్ ఏరియాలో ఒకటి బయట చట్టాన్ని గాని అలాగే పీసా చట్టాన్ని కానీ పటిష్టంగా అమలు చేయి, నీ ఉద్యోగం అది, కానీ బ్రోకర్ పని చేయకండి అని అడుగుతున్నాం ఇక్కడ ఎంఆర్ఓ గారికి, ఈ రోజు కలెక్టర్ గారికి. బ్రోకర్ పని చేస్తే ఈ రోజు ఆయన జీతాలు ఇవ్వాలా నవయుగ కంపెనీ, కానీ నవయుగ కంపెనీలకి జీతాలు ఇవ్వలేదు. మేము ఇస్తున్నాం జీతాలు వాళ్ళకి. ప్రజలు మా ప్రజలు మా ప్రజల తరపున ఇక్కడ పని చేస్తున్నారు కాబట్టి మా తరపున వాళ్ళకి జీతాలు అందుతున్నాయి. అందుతున్నప్పుడు మా కోసం, మా ప్రాంతం కోసం, మా అభివృద్ధి కోసం ఇక్కడ పనిచేయాలి అధికారులు. కానీ ఎక్కడో ప్రైవేటు బ్రోకరు అదాని నవయుగ కంపెనీలకి పనిచేస్తే చాలా ఇక్కడ నుండి తరిమి కొట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఖచ్చితంగా నేను నాకున్నటువంటి ప్రభుత్వ వేదికలు గవర్నింగ్ బాడీ కానీ జిల్లా పరిషత్ లో మళ్ళొకసారి మాట్లాడతాం. ఆల్రెడీ తీర్మానం చేయించాం, గవర్నింగ్ బాడీలో తీర్మానం చేయిస్తాం. గౌరవ మంత్రి సంజయ్ గారు రెండు రెండు రకాలుగా మాట్లాడుతున్నారు. రెండు రెండు రకాల మనుషులు ఉన్నారని. రెండు రకాల మనుషులు ఈ రోజు ప్రజల తరపున నిలబడేది సిపిఎం, ఇక్కడ దోపిడీ చేసేది కూటమి. కాబట్టి అందులో రెండు రకాలంటే వాళ్ళే, ఒక రకం వాళ్ళు, ఒక రకం మేము. మేము ఈ రోజు ప్రజలకి అండగా నిలబడుతున్నాం, వాళ్ళకి భరోసానిస్తున్నాం, వాళ్ళకి వెన్నుదన్నుగా నిలబడుతున్నాం. వాళ్ళు ఈ రోజు మా చట్టాన్ని కాదు, మా ప్రాంతాన్ని, మా వ్యవసాయాన్ని, మా గ్రామాలని, మా కుటుంబాలని దోపిడీ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ సంగతి ఎన్నికలు వచ్చినప్పుడు చెప్తారు. కానీ ఇప్పుడు మాత్రం మా గ్రామాల్లో ప్రవేశించకుండా ఖచ్చితంగా తరిమి కొట్టవలసినటువంటి సమయం సన్నద్ధమైంది. ఖచ్చితంగాను ఎవరు ఊరుకోరు. ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇక్కడ రాకపోతే మేమే ఇక్కడ ఆ స్థాయికి వెళ్లి పోరాటం చేసి మా ప్రాంతం, మా ఆస్తులు మేము రక్షించుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ రోజు హుకుంపేట మండల కేంద్రానికి రావడం జరిగింది. రేపు రేపు పంతొమ్మిదిన అరకు వెళ్ళుంది. ఇంకా రెండు మూడు తేదీల్లో మళ్లీ జిల్లా కలెక్టర్ గారి దగ్గర వెళ్తాం. అప్పుడు దాకా కూడా ఈరోజు నిర్ణయం తీసుకోకపోతే దాన్ని ప్రత్యేకంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని మన్యం బంద్ కూడా పిలిపిస్తాం. కాబట్టి ఇటువంటి ఆ సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను విప్పయింది. వేలాది మంది కదిలొచ్చి ఇక్కడ ఒక హెచ్చరిక ఇచ్చారు. కాబట్టి దీన్ని ఈ సందర్భంగా వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాను.
నా పేరు పి బాలదేవ్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ రోజు హుకుంపేట మండల కేంద్రంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు ఒప్పందాలు రద్దు చేయాలి, యాభై ఒక్క జీవో రద్దు చేయాలి. నవయుగ కంపెనీ ఈ ఆదివాసీ ప్రాంతంలో చొరబడి దొంగలు వ్యవహరిస్తున్నారు, వాళ్ళకి అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పేసి అని ఈ రోజు అరకు ఈ హుకుంపేట మండల కేంద్ర ఎంఆర్ఓ ఆఫీస్ లో ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదివాసులు డిమాండ్ చేస్తుంది ఏమంటే, మా ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ హక్కులు చట్టాలు ఉల్లంఘించి దాన్ని తొంగల తొక్కి ఆదివాసీ ప్రాంతం మా గ్రామాల్లో, మా పొలాల్లో, మా భూముల్లో దిమ్మలు పాతుతున్నారు. మా గ్రామాల్లో వచ్చి సర్వేలు చేస్తామని చెప్పి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఈ తక్షణం రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ సమాజం అడుగుతుంటే మరో పక్క పోలీస్ పటాలం మొత్తం ఆదివాసీ ప్రాంతం బూర్జా, బస్కి, వేంగడ, వలసి ఆ ప్రాంతం మొత్తం పోలీస్ పటాలంతో ఆదివాసులు భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఆ ప్రాంతానికి జల్లెడ పట్టే కార్యక్రమం చేస్తున్నారు, డ్రోన్లు ఎగిరిస్తున్నారు. ఈ ఇటువంటి సంఘటనలు ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ వ్యవస్థను మేము అడుగుతున్నాం. ఆదివాసీ ప్రాంతంలో ఏ నేరం చేశారని చెప్పేసి ఇంతమంది పోలీసులు తిరుగుతున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజమైనటువంటి ఆదివాసుల మీద ఆదివాసుల కోసం పనిచేసే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ నవయుగ కంపెనీ ప్రతినిధులకి అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా యాభై ఒక్క జీవో ఇచ్చింది. ఈ జీవో ఇచ్చి ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి అడవుల్ని, నీరుని మొత్తం నవయుగ కంపెనీకి ఏకపక్షంగా అప్పచెప్పింది. ఈ తక్షణం రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదివాసుల మీద నిజమైన చిత్తశుద్ధి ఉంటే ఆదివాసుల పక్షం నిలబడాలని చెప్పేసి అడుగుతున్నాం. ఆదివాసులకి ప్రేమతో మాట్లాడి మామిడి పండు ఇచ్చి మోసం చేసి అడవుల్ని అమ్మేస్తాం, మీ నీళ్లు అమ్మేస్తాం, మీ భూముల్ని అమ్మేస్తాం అంటే ఆదివాసీ సమాజం ఊరుకుందు, తరిమి కొడుతుంది, తిప్పి కొడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సరే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి పెదకోట, అలాగే గుజ్జలి, చిత్తంపాడు ప్రాంతంలో మూడు ప్రాంతంలో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు ఒప్పందాలు ఇచ్చారు. దీని ప్రకారం దాదాపు పద్నాలుగు పంచాయతీలు, నూట యాభై గ్రామాలు జలసమాధి కాబోతున్నాయి. యాభై వేల మంది ఆదివాసులు జలసమాధి కాబోతున్నారు. వేల ఎకరాల జిరాయితీ భూమి, వేల ఎకరాల అటవీ భూమి, కాఫీ తోటలు, పంటలు పండే భూములు, పంట పొలాలు మొత్తం మునిగిపోనున్నాయి. దీన్ని ఖచ్చితంగా రద్దు చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటానికి ఆదివాసీ సమాజం సన్నద్ధమవుతుందని చెప్పేసని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ వ్యతిరేక పోరాట కమిటీ కో కన్వీనర్ గా ఉన్నాను. ఈ మీడియా ద్వారా ప్రభుత్వానికి మేము ఒకటి తెలియజేయాలనుకుని చెప్పేసి ఈ రోజు హుకుంపేట మండల కేంద్రంలో భారీ ర్యాలీ ప్రదర్శన చేస్తూ ప్రభుత్వానికి తెలియజేయండి ఏమనగా, ఆదివాసీ ప్రాంతంలో గిరిజనులకు ప్రత్యేకమైనటువంటి హక్కులు చట్టాలు ఉన్నాయి. వాటిని ఉల్లంఘించి మీరు ఏ విధంగా మైనటువంటి కట్టడాలు ఇక్కడ చేయకూడదు, అది వ్యతిరేకం. కాబట్టి మాకు ఉన్నటువంటి హక్కులు చట్టాలను కాపాడుకోవడం ఉద్దేశంలోని భాగంగానే ఈ రోజు మేము ఈ మహాధర్నా కార్యక్రమం రోడ్డెక్కవలసి వచ్చింది. ఇది అధికారులు వైపరీత్యమే. ప్రజలు రోడ్డెక్కడానికి ప్రధాన కారణం ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వైపరీత్యాలే. ఈ మహాధర్నా ద్వారా మేము ప్రభుత్వానికి ఒకటి చెప్తున్నాం, ఏదైతే హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం నవయుగ కంపెనీకి అప్పచెప్పడం కోసం గిరిజనుల ప్రమేయం ఏమాత్రం లెక్క చేయకుండా, వారి అభిప్రాయాల్ని గౌరవించకుండా, వారి అభిప్రాయాలు తీసుకోకుండా ఏకపక్షంగా యాభై ఒక్క జీవో ఇవ్వడం అన్నది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ యాభై ఒక్క జీవో తక్షణమే రద్దు చేయాలి. లేని పక్షంలో రోడ్డుకి ఎక్కించడానికి బాధ్యులైనటువంటి ప్రభుత్వము ప్రజల తిరుగుబాటు కూడా చవి చూడవలసి ఉంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. అలాగే హుకుంపేట మండలంలోనికి ఒక పాయింట్ అని చెప్పేసి సిట్టం వలస ఆ పరిసర ప్రాంతాల్లో దిగువ ఎగువ డాములు కట్టడానికి నవయుగ కంపెనీ పూనుకుంటుంది. అది వెంటనే నిలుపుదల చేయాలి. ఆయా గ్రామాల్లో అనధికారికంగా డ్రోన్లు తిప్పుతున్నారు. అది కలెక్టర్ గారి పర్మిషన్ తోటి తిరుగుతుందట. తక్షణమే కలెక్టర్ గారు ఆ డ్రోన్లను తక్షణమే ఆపేయాలి. లేని పక్షంలో తీవ్రమైన ఆందోళన ఉంటదని చెప్పేసి కలెక్టర్ గారికి మేము తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారికి మొన్న గ్రీవెన్స్ లో మేము కాగితం ఇచ్చాం. నేనే పర్మిషన్ ఇచ్చాను అని చెప్పేసి ప్రజలకి మీరు ఎందుకు చెప్పలేదు, మీరు దాటవేసే ధోరణి అవలంబిస్తున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మా కోసం కలెక్టర్ గారు ఉండాలి తప్ప నవయుగ కోసం మాత్రం వద్దని చెప్పేసి మేము కలెక్టర్ గారికి సవినయంగా విన్నవిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా డ్రోన్లు తిప్పడం గాని, ఆయా ప్రాంతాల్లో మా పోరాట కమిటీలు గాని, గ్రామాల గ్రామస్తులన్న వారి ప్రమేయం లేకుండా, వారి అనుమతి లేకుండా పోలీసులు కూడా ప్రవేశిస్తే ప్రవేశించకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా ప్రవేశించిన తరుణంలో ఆయా గ్రామాల్లో ఏదేని సంఘటన జరిగితే బేషరతుగా ప్రభుత్వమే దానికి బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇది ఇక్కడితో ఆగదు. యాభై ఒక్క జీవో రద్దు అయ్యేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది. గిరిజన ప్రాంతంలో హుకుంపేట మండలమే కాదు, అనేక మండలాల్లో మీరు ఇదే కుయ్యతూలకి మీరు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి యావత్ గిరిజనుల్ని ఒకటి చేస్తాం, మీ మీద తిరుగుబడతాం, మా హక్కుల్ని మేము కాపాడుకునేలాగా మేము చేసుకుంటాం, ఉద్యమాల ద్వారానే మేము చేస్తాం, అలాగే సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి.
బూర్జ మజ్జివలస హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేక కమిటీ సభ్యుని. మొన్న మీడియా మీట్ లో గౌరవ ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు మాట్లాడారు. అది ఏ ఏ విధంగా అంటే, ఇక్కడ యువతతో మాట్లాడమన్నారు. ఏ యువతతో మాట్లాడారు? మేము మజ్జివలస యువత మేము ఎప్పుడు మాట్లాడారు? మా గ్రామంలో ఎప్పుడు సందర్శించారు? ఆమె చెప్పాలి. ఒకవేళ ఉద్యోగ కల్పన అన్నారు, మమ్మల్ని ముంచే ప్రాజెక్టు మంచిది అవుతుందా? ఆమె చెప్పింది, చెప్పారు. కాబట్టి మీరు దీనికి వెనక్కి తీసుకోవాలి ఈ మాట.
మరియు ఈ ప్రాంతంలో తరతరాల నుంచి మేము బ్రతుకుతున్నాము. మా బ్రతుకుల్ని సమాధి చేసి మీరు ఎవరికో ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్తే మేము ఊరుకోము. భవిష్యత్తులో దీనికి మరింత ఉధృతం చేస్తాము అని ఈ సభముఖంగా తెలియపరుస్తున్నాం.
సొంత గ్రామం అయినప్పుడు ఈ రోజు కూడా మేము మహిళలై ఉండి రాత్రి పగలంతా ఇంట్లో పొయ్యి కూడా ముట్టించకుండా, పిల్లలకి భోజనం పెట్టకుండా మేము ఊరు ఊరు తిరుగుతుంటే మీరు ఈ రోజు ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నారు? మాకు సమాధానం ఇవ్వండి. ఆ మేము ఓట్ల కోసం పనికొచ్చే మనుషులమా? మాకు భూగర్భంలో అదల పాదానికి తొక్కేసి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మాకు సమాధానం కావాలి.
ఎమ్మెల్యే ఎంపీ సమాధానం చెప్పాలి. ఎమ్మెల్యే ఎంపీ నోరు విప్పాలి.
మా గిరిజన శాఖ మంత్రి గారు గుమ్మడి సంధ్యారాణి గారు మొన్న అరకు వ్యాలీ వచ్చినప్పుడు మా బాధితులు అందరూ వెళ్ళి వాళ్ళకి మెమోరాండం అందిస్తే ఆవిడ చెప్పిన మాట ఒకటి, ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయని చెప్పారు. ఆ రెండు వర్గాలు ఏంటనేది మాకు ఈ రోజు చెప్పాలి, మాకు సమాధానం కావాలి. ఆ ఆ దొంగలు ఎవరో చెప్పాలి.
తెలుగుదేశం వాళ్ళే దొంగలు.
ఇప్పుడు ఆ రెండు ఇప్పుడు ఆ రెండు వర్గాల్లోని ఒక వర్గం అట ఆరు వేల కోట్ల ప్రాజెక్ట్ కడితే మా ఊరు మునిగిపోతుందని బాధపడుతుంటే ఆ ఊరు మునిగిపోతే వేరే దగ్గర కట్టించడానికి ప్రయత్నిస్తారు. లేదు అంటే అడవికి నష్టం అంటే ఆ ప్రాజెక్ట్ ని ఆపేస్తామన్నారు. ఇంకో వర్గం వాళ్ళంట ఆ యువకులు వెళ్ళి అక్కడ ప్రాజెక్ట్ కట్టడం వలన మాకు ఎన్నో ఉపాధి అవకాశాలు కలు కలుగుతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పారు. ఆ ఉద్యోగం వస్తాదన్న యువకులు బయటికి రండి, లేదంటే గుమ్మడి సంధ్యారాణి గారు మీరు వాళ్ళ పేరుని బయట పెట్టాలని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాము. బయట పెట్టాలి. మేము మా ఆవేదన చెప్పుకోవడానికి ఆ రోజు వచ్చినప్పుడు మీరు మీటింగ్ ఎక్కడ పెట్టారు, మాతో ఎక్కడ మాట్లాడారు చెప్పండి. మేము ఊరు ప్రజలతోని మా సంఘ నాయకులతోని వచ్చినప్పుడు మీరు పేపర్ తీసుకున్నారు అంతే. ఏం మాట్లాడారు చెప్పండి. ఏ యువకుడు మీకు ఉద్యోగం అడిగారు ఉపాధి కల్పించమని? ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఏంటి మాకు ప్రాజెక్టు ముంచేస్తారా చెప్పండి. మాకు మాత్రం సమాధానం గట్టిగా కావాలి. మీరు గిరిజన సంఘ నాయకులు అయితే మీరు ఆదివాసి బిడ్డ కాదా చెప్పండి. మేము ఆదివాసుల మీద మీకు ప్రేమ లేదా? ఆ మైదాన ప్రాంతంలో ఉన్న వారి కోసమే మీరు పని చేస్తారా?
ఈ నవయుగ కంపెనీ ఎవరండి? మీ చుట్టామా? చెప్పండి. సమాధానం మాకు వెంటనే కావాలి. ఇన్ని రోజులు మేము ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా సవాలు పెట్టుకున్నా మా గ్రామ మా గ్రామం పరిధిలో అనుమతి లేకుండా వచ్చి ఇన్ని ఇబ్బందులు పెడుతున్నా మీరు బయటికి రాలేదు. మీరు గ్రామ మీరు మండల పరిధిలో ఉన్న మా ఎంపీలు ఎమ్మెల్యేలు బయటికి రాకపోతే ఆ పైన ఉన్న వాళ్ళు ఎలా వస్తారండి చెప్పండి. మీరు మా బాధను తీసుకెళ్లి వారికి చెప్పాలని కదా మీకు ప్రజాప్రతినిధులుగా నిలబెట్టింది. మీకు ప్రజాప్రతినిధులుగా ఉండే అవకాశం లేదు, హక్కు లేదు. ఈ రోజుతో మీరు ఆ కుర్చీ దిగిపోండి. ఇదే మా ఇదే మా ఆదివాసులు మీకు చెప్తున్న మాట. అయితే పోలీసులు ఎప్పుడు అనగా టైం పాడు లేకుండా మా ఊర్లోకి వస్తున్నారు. మా ఇంటి ఆయనలు బిడ్డలు స్కూల్ నుంచి వస్తే, ఆఫీస్ నుంచి వస్తే, పని చేసి వస్తేనే మేము కాలు కడుక్కొని ఇంట్లోని దూరుతాం. అలాంటిది మేము గ్రామ దేవతల్ని పూజించే మా కొలువైన గ్రామ దేవతలు మా ఇంట్లో కొలువై ఉంటే మీరు పోలీసులు పోలీసులు ఊర్లో రావడమే నేరం. మేము హత్య చేయలేదండి, ఎవరికి నేరం చేయలేదండి. మీరు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడానికి మా ఊర్లో రావడానికి మీరు మా పరి మా పర్మిషన్ లేకుండా గ్రామ సభ పెడతామన్నది మీరు. మా పర్మిషన్ లేకుండా మా అడవుల్ని మా అడవి తల్లిని అమ్మింది మీరు. అలాంటప్పుడు పోలీసులు మా ఇంటికి అడుగు పెట్టడానికి, మా ఊర్లో అడుగు పెట్టడానికి హక్కు లేదు. పోలీసు బోట్లతో ఇంట్లో చొరబడడం ఏంటి? మాకు సమాధానం కావాలి పోలీసుల నుండి. మీ పై అధికారులు చెప్పారంటే మీరు మీ పై అధికారులు చెప్పారంటే వాళ్ళకి మీరు డ్యూటీ చేస్తున్నారా? ఈ గిరిజనుల సంఘానికి ఈ మా ప్రజలకి డ్యూటీ చేస్తున్నారా? ఎవరైనా సరే ప్రజల అనుమతి లేదంటే గ్రామంలోనికి రావద్దు. ఆ డ్రోన్లు తిప్పుతున్నారు. మా మహిళలు కానీ ఎవరైనా బయటకు వెళ్ళి ఏదైనా పని చేసుకోవడానికి కూడా భయభ్రాంతులు అయిపోతున్నారు. రాత్రిపూట నిద్రలు ఉండట్లేదు, కాసుకొని కూర్చుంటున్నారు ఎటువైపు నుంచి వచ్చి చొరబడతారని. ఇది మాకు అవసరం అండి. మేము అడిగాము మీకు మాకు ప్రాజెక్ట్ కావాలని, సమాధానం కావాలి మాకు.